హాయ్ ఫ్రెండ్స్, ఎలా అయితే మేమైతే గునుగు పువ్వు అయితే కోసుకోవడానికి వచ్చేసినాం. ఇక ఈమె చూడుర్రి, మా గునుగు పువ్వు తెంపుకోదామని వచ్చింది దొంగతనంగా. మా మమ్మీ అయితే ఆడ వస్తుంది. మీకైతే నేను క్లారిటీగా చూపిస్తా చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది మా మమ్మీ మీకు. ఇంకా నేనైతే మా తమ్ముని దగ్గర పోయినాను లేదో, మా తమ్ముడు చూడరు ఎంత హుషారుగా ఉన్నాడో, వాడి ముఖం చూస్తే చూడరు ఎట్లున్నదో. మా మమ్మీ దగ్గరికి అయితే నేను వెళ్ళిపోయినా, మా మమ్మీ ఆడే వస్తుంది చూడండి, మా మమ్మీ అయితే వస్తుంది. మా మమ్మీ పట్టు చూపిస్తా ఆగురి ఏమి పువ్వులు చూడండి. గునుగు పువ్వు ఉన్నది, పట్టుకుచ్చులు ఉన్నాయి. మా ల్యాండ్లో కొత్తగా ఏదో పువ్వు కాసింది, అది కూడా ఉన్నది. ఇంకా మా మమ్మీ అయితే అవన్నీ తెంపుతుంది చూడండి కొడవలతో. మా ల్యాండ్లో అయితే ఇవన్నీ కాసినాయి. ఇంకా చూస్తుంటే చూస్తుంటే వర్షం పడేటట్టే ఉన్నది మొత్తం అంతా. ఎక్కడ చూసినా అంతా నల్లటి మబ్బు ఉన్నది ఫ్రెండ్స్. నాకైతే వర్షం పడుతుందేమో అని అనిపిస్తుంది. ఇంకా ఇంకా ఇదంతా గునుగంతా పోయాల్సిందే. సరే గాయ్స్, సబ్స్క్రైబ్, బాయ్.